జాన్ డేవిడ్ అన్న తీసుకున్నటువంటి సందర్భాన్ని గురించి ఒకసారి మనం ఆలోచన చేస్తే, ఆ సందర్భంలో యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి కొంతమంది వ్యక్తులు వచ్చి ఒక ప్రశ్నను అడుగుతున్నారు. ఆ ప్రశ్న ఏమిటనంటే, ఒకసారి మార్క్ గారు రాసినటువంటి సువార్తలో చూడగలిగితే 10వ అధ్యాయము 9వ వచనంలో చూద్దాం. మార్కు సువార్త 10వ అధ్యాయము 9వ వచనంలో, క్షమించండి, 4వ వచనంలో చూస్తే, వారు పరిత్యాగ పత్రిక రాయించి ఆమెను విడనాడవలెనని మోసే సెలవిచ్చినని చెప్పగా, దాని ముందు 2వ వచనం ఉన్న ప్రశ్న ఏంటంటే, పురుషుడు తన భార్యను విడనాడుట న్యాయమా అని ఆయనను అడిగిరి. ఒక ప్రశ్న పరిసయ్యులు వచ్చి ప్రభువుని అడుగుతున్నారు. ఆ ప్రశ్న ఏంటంటే, వివాహ జీవితంలో అనేక మంది ఎదుర్కొంటున్నటువంటి సమస్యగా ఆనాటి సమాజంలో అప్పటికే ఒక సమస్యగా ఉంది. అనేక సమస్యలు యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి తీసుకొని వచ్చారు. యేసుక్రీస్తు ప్రభుల వారి దానికి తిరిగి సమాధానాన్ని చెబుతున్నప్పుడు యేసు ప్రభు వారి దగ్గరికి ఈరోజు ఏదైతే పెద్ద సమస్యగా కుటుంబ వ్యవస్థలో ఉందో అదే సమస్యను ప్రభు దగ్గర తీసుకొచ్చారు. ఇక్కడ మాట్లాడుతున్నటువంటి ప్రస్తావన దేని గురించి అంటే, ఇద్దరు వివాహం చేసుకుంటారు, వివాహం చేత ఇద్దరు కలుస్తారు, వివాహం చేత రెండు కుటుంబాలు కలుస్తాయి. అయితే ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు వారు విడిపోవటం న్యాయమా, ఒకరిని ఒకరు విడిచిపెట్టి ఉండటం న్యాయమా అనేటువంటి ప్రశ్నని ప్రభువును అడుగుతున్నారు. చాలా జాగ్రత్తగా మీరు ఆలోచన చేయండి. ఈరోజు మనం వివాహాలు చేసుకోవటం, వివాహాల ద్వారా రెండు కుటుంబాలు కలవటం, వివాహాల ద్వారా భార్యాభర్తలుగా అనేక మంది సమాజంలోనికి రావటం ఎంతైతే సంతోషకరమో, అదే మాదిరిగా ఎటువంటి పరిస్థితులు ఉంటున్నాయనంటే, వివాహము చేసుకున్న తర్వాత చాలా చిన్న చిన్న సమస్యలకే కుటుంబాలు విడిపోతున్నటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. అలా కుటుంబాలు విడిపోతున్నటువంటి సమస్యను జ్ఞాపకం చేస్తున్నాడు. ఈరోజు వివాహము చేసుకుంటున్న వారు ఎలా ఆలోచించాలంటే, వివాహము చేసుకున్నప్పుడు ఎంత సంతోషం అయితే ఉందో ఆ సంతోషం ఎప్పటి వరకు ఉండాలంటే చివరి వరకు కూడా ఉండాలి. ఇదిగో వివాహాన్ని చేసుకునేటప్పుడు వివాహ ప్రమాణాలు ఏదో ఆచారంగా చేయటం కాదు, ఏదో వివాహకర్త చెప్పాడు కాబట్టి చెప్పాడు అన్నట్లుగా కాకుండా మాట్లాడిన ప్రతి మాట కూడా తమ మనసులో జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకనంటే మీకున్నటువంటి ఒక సమస్య ఏంటంటే, ఏదైనా ఒక కారణం చేత విడిపోవాలనేటువంటి ఆలోచన మీ జీవితంలో ఎప్పుడు కూడా రాకూడదు. ఎందుకు అలాంటి ఆలోచన రాకూడదనంటే, ప్రభు ఒక మాట అన్నాడు, దేవుడు జతపరిచిన వానిని ఎవరు వేరుపరచకూడదంట, మనుషులు వేరుపరచకూడదు. ఒక మాట చెప్తాను జాగ్రత్తగా, వివాహం చేసుకున్నటువంటి దంపతులైనా లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి విశ్వాసులైనా ఒక మాట ఆలోచన చేయండి. క్రైస్తవ వివాహాలలో వాక్యం లేకపోయినా పర్వాలేదు. మరో మాట చెప్తాను, జాగ్రత్త ఆలోచించండి. క్రైస్తవ వివాహంలో వాక్యం చెప్పకపోయినా పర్వాలేదు, క్రైస్తవ వివాహాలకు వచ్చి మీరు వాక్యాన్ని వినకపోయినా పర్వాలేదు, నష్టమేం లేదు, కష్టమేం లేదు. మీరు కంగారుగా ఉంటారు, మేము కూడా కంగారుగా ఉంటారు, అందరు కంగారుగా ఉంటాం కాబట్టి వాక్యాన్ని మీరు చెప్పినా మీరు వినరు కాబట్టి ఈ ప్రస్తావన కాసేపు పక్కన పెట్టండి. కానీ క్రైస్తవ వివాహంలో వాక్యం లేకపోయినా పర్వాలేదు, కానీ వాక్యం మాత్రం ఎక్కడుండాలి తెలుసా? జీవితంలో ఖచ్చితంగా ఉండాలి. వివాహం చేసుకోకుండా ముందు ఎస్తేరు సిస్టర్ జీవితంలో కానివ్వండి, వర్మ బ్రదర్ జీవితంలో కానివ్వండి, వాక్యం యొక్క పరిస్థితి ఎలా ఉందో నాకు తెలియదు, మీకు తెలియదు. కానీ వివాహం చేసుకున్న తర్వాత ఈ బంధం బలపడాలి అనంటే ఒకరినొకరు ప్రేమించుకోవడానికి, ఒకరినొకరు ఆదరించుకోవడానికి, ఒకరు మరొకరిని పోషించి సంరక్షించుకోవడానికి ఎంతైతే శ్రద్ధ ఉంటుందో ఇద్దరి మధ్య కూడా ఎవరుండాలి తెలుసా? దేవుడు ఉండాలి. దేవుడు జతపరిస్తే God must be the central of your life. దేవుడు జతపరిచాడు కాబట్టి నీ జీవితంలో కేంద్ర స్థానం ఎవరికి ఇవ్వాలి అని అంటే నీవు దేవునికే ఇవ్వాలి. అందుకే హెబ్రీ గ్రంథకర్త రాస్తూ 13వ అధ్యాయంలో చెప్తున్న మాట ఏంటంటే, వివాహము అన్ని విషయాల్లో ఎటువంటిదంట? ఘనమైనదిగా ఉండాలంట. పానుపు ఎలా ఉండాలంట? ఎలా ఉండాలంట? నిష్కలంకంగా ఉండాలంట. అంటే దేని గురించి మాట్లాడుతున్నాడు? వివాహము ఘనమైనదిగా ఉండాలి అని అంటే ఈ ఇద్దరి వివాహ బంధములో దేవుడు వచ్చిన తర్వాత, దేవుడు ఉన్న తర్వాత కలిగేటువంటి ఒక పరిశుద్ధమైనటువంటి పని ఏంటంటే మీ జీవితంలో పవిత్రత ఉంటుంది. సో మీ జీవితంలో పవిత్రత ఉంటేనే మీ ఇద్దరికి ఏ సమస్యలు వచ్చినా మీరు ఏ రోజు కూడా విడవాలి, విడిచిపెట్టబడాలనే ఆలోచన రాదు. మీ జీవితంలో దేవుడు సెంట్రల్గా ఉంటే, దేవుడు కేంద్ర బిందువుగా ఉంటే ఏ సమయంలో కూడా ఇదిగో దేవుడు మనల్ని జతపరిచాడు కాబట్టి ఇదిగో తల్లిదండ్రులు రావచ్చు, మరొకరు రావచ్చు, మరొకరు రావచ్చు, అనేక మంది అనేక సలహాలు ఇవ్వచ్చు, కానీ మేం మాత్రం ఏ రోజు కూడా ఈ బంధము నుంచి బయటికి వెళ్ళకూడదు అనే తలంపులలో ఎందుకు ఈరోజు వివాహాల్లో సమస్య వచ్చిందని అంటే, ఎందుకు ఈరోజు దంపతుల మధ్య ఇబ్బందులు వస్తుందంటే, దంపతులు అయితే ఉంటున్నారు కానీ వారిని జతపరిచిన దేవుడు వారి జీవితంలో ఉండటం లేదు. దేవుని వాక్యాన్ని మందిరాలలోనికి వెళ్ళినా, దేవుని వాక్యాన్ని మీరు ఇంటి దగ్గర చదువుకున్నా, ఎప్పుడైనా కానీ నేను తెలియపరిచేటువంటి ఒక మాట, నేను తెలియపరిచేటువంటి ఒక సజెషన్ భార్య భర్తలకి ఏంటంటే, వాక్యాన్ని మీరు దేని కొరకు చదువుకోవాలంటే మీ మ్యారేజ్ని బలపరుచుకోవడానికి మీరు చదువుకోవాలి. ఈరోజు మీ డే స్టార్ట్ అయింది. ఈ రోజు నుంచి ఈ భూమిపైన మీరిద్దరు బ్రతుకున్నంత కాలము మీ మ్యారేజ్ బలపడాలి. మీరు అనుకున్నటువంటి వివాహ వ్యవస్థలో ఉన్నటువంటి ఆనందాన్ని మీరు చూడగలగాలంటే మీ జీవితంలో కేంద్ర బిందువుగా దేవుడు ఉండాలి, మీ జీవితంలో దేవుని వాక్యము ఉండాలి. ఒక రెండు మాటలు నేను భార్యని గురించి భర్తను గురించి నేను తెలియపరిచి నేను ముగిస్తాను. నాకు తెలిసినటువంటి ఒక బస్ కండక్టర్ ఉన్నాడు.
ఆయన ఆర్టీసీలో బస్ కండక్టర్గా జాబ్ చేస్తున్నాడు. అయితే ఆయన కండక్టరే కాదు, ఆయన ఒక మంచి క్రిస్టియన్ ప్రీచర్ కూడా. ఆయన దేవుని వాక్యాన్ని అనర్గళంగా చాలా మంచిగా ఆయన చెప్పగలడు. ఒకరోజు తన భార్యతో మేము మాట్లాడుతున్నాం, అమ్మ అన్న చాలా బిజీగా జాబ్లో బిజీగా ఉంటాడు, అలాగే మీటింగ్స్లో కూడా బిజీగా ఉంటాడు కదా, మరి ఏ రోజు నీ మనసున ఎందుకు ఇలాంటి వ్యక్తిని నేను వివాహం చేసుకున్నాను అనేటువంటి ఆలోచన నీకు రాలేదా అని అంటే, ఆ సహోదరి మాతో చెబుతున్నటువంటి మాట, ఇదిగో మా ఆయన అయితే బస్ స్టాండ్లో ఉంటాడు, అంటే బస్సులో డ్యూటీ చేస్తూ ఉంటాడు, లేకపోతే మా ఆయన ఎక్కడుంటాడంటే గ్రౌండ్లో మీటింగ్స్లో ఉంటాడు, ఆ తర్వాత ఫైనల్గా ఎక్కడుంటాడంటే మా గృహము దగ్గర ఆయన ఉంటాడు. కానీ ఏ రోజు కూడా ఎందుకు ఇటువంటి వ్యక్తిని నేను వివాహం చేసుకున్నాను, నాకు ప్రేమను చూపించటం లేదు, నా దగ్గర ఉండటం లేదు, నేను కోరుకున్నవి నాకు ఇవ్వటం లేదు, నన్ను బీచ్కి తీసుకెళ్ళటం లేదు, లేదా మరొక చోటుకి నన్ను తీసుకెళ్ళటం లేదు అనేటువంటి తలంపు నాకు ఎప్పుడు రాలేదు తమ్ముడు. ఎందుకు రాలేదు అని అంటే, ఇదిగో ఈ భర్తను ఎవరు నాకు ఇచ్చారో తెలుసా? దేవుడు నాకు జతగా ఇచ్చాడు. నా భర్త నేను కోరుకున్నవన్నీ నాకు ఇవ్వలేకపోవచ్చేమో కానీ నా భర్త నుంచి నేను వేరు పరచబడకూడదు. ఎందుకంటే నాకు బహుమానంగా దేవుడు నాకు ఎవరిని ఇచ్చాడంటే భర్తనిచ్చాడు. కాబట్టి ఆయన డ్యూటీలో బిజీగా ఉండొచ్చు, ఆయన మినిస్ట్రీలో బిజీగా ఉండొచ్చు, ఆయన తక్కువ సమయమే నాకు కేటాయించవచ్చు, అయినా సరే మా మధ్య ఎవరున్నారో తెలుసా? దేవుడు ఉన్నాడు. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో ఉన్న మాటను ఒకసారి మనం చూడగలిగితే, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 9వ అధ్యాయము 5వ వచనాన్ని చూద్దాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 9వ అధ్యాయము 5వ వచనము, తక్కిన అపోస్తలుల వలెను ప్రభువు యొక్క సహోదరుల వలెను కేఫా వలెను విశ్వాసురాలైన భార్యను వెంటబట్టుకుని తిరుగుటకు మాకు అధికారం లేదు. పౌలు గారు మాట్లాడుతున్నారు. పౌలు గారు ప్రస్తావిస్తున్నటువంటి వ్యక్తి ఎవరనంటే పేతురు గారు. ఈ పేతురు గారు యేసుక్రీస్తు ప్రభుల వారి తర్వాత ఈ భూలోకంలో ఈ క్రైస్తవ సంఘాన్ని ఇదిగో తొలితరంలో గొప్ప నాయకుడిగా ఉన్నాడు. ఈ నాయకుడు అంట ఏం చేస్తున్నాడంటే తన భార్యను వెంటబెట్టుకొని తిరుగుతున్నాడు. ఎవరంట ఆ భార్య? విశ్వాసురాలైనటువంటి భార్యను వెంటబెట్టుకొని తిరుగుతున్నాడు. నేను చెప్తా ఉన్నాను సహోదరికి, ఇదిగో నీ వివాహము చేసుకున్న తర్వాత అమ్మ నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సింది తెలుసా, నువ్వు ఎవరితో ఉండాలంటే నీ భర్తతో మాత్రమే ఉండాలి. నీ భర్తతో ఉండేటప్పుడు మీ అమ్మగారు వచ్చి సలహా ఇస్తారు, మీ నాన్నగారు వచ్చి సలహా ఇస్తారు, మీ అన్నదమ్ములు సలహా ఇస్తారు, నీ స్నేహితులు సలహాలు ఇస్తారు, రకరకాల మాటలు నీ భర్త గురించి చెప్పొచ్చు, నీ అత్త గురించి చెప్పొచ్చు, నీ మామ గురించి చెప్పొచ్చు, నీ కుటుంబాన్ని గురించి రకరకాల మాటలు చెప్పొచ్చు. కానీ ఏ రోజు కూడా దానిని నీవు మనస్సున పెట్టనే పెట్టకూడదు. నీ లైఫ్ బాగుండాలి అని అంటే దేవుని వాక్యం చెబుతున్న మాట, పేతురు గారి యొక్క భార్య తన భర్తతో ఎలాగైతే పేతురు ఎక్కడికి వెళితే, పేతురు ఏ పరిస్థితుల్లో ఉంటే తన భర్తతో ఉంటుందో, ఎవరు ఏమన్నా ఎవరు ఎలాంటి సజెషన్స్ ఇచ్చినా, నీ భర్త తక్కువే సంపాదించవచ్చు, లేకపోతే నీ భర్త నీవు అనుకున్నవని నీకు పెట్టకపోవచ్చు, ఇదిగో నీకు బంగారం పెట్టలేదు, నీ చేతికి ఉంగరం పెట్టలేదు, నీకు అది పెట్టలేదు, ఇది పెట్టలేదు, పలానోళ్ళకి అది పెట్టారు ఇది పెట్టారు అని చెప్పి రకరకాలు నీ భర్తను గురించి ఎవరేం చెప్పినా నీకు వాక్యం చెబుతున్న మాట, నీ భర్తతో పాటుగానే నువ్వు ఎక్కడికైనా వెళ్ళాలి, నీ భర్తతో పాటుగానే ఉండాలి. నీ మధ్యలో ఎవరు వచ్చినా వారి యొక్క చాప్టర్ నువ్వు అక్కడే క్లోజ్ చేయాలి. మీరెవరు కూడా మా మధ్యకు మీరు రాకండి, నేను నా భర్తతో నేను ఆనందంగానే ఉన్నాను. ఒకవేళ నీ బాధ ఉన్నా, ఒకవేళ నీకు నిజంగా అటువంటివి సమకూర్చలేదని బాధ ఉన్నప్పటికీ కూడా వాక్యం చెప్తుంది, ఇదిగో పేతురు తన భార్యను వెంట పెట్టుకొని ఎలాగైతే తిరుగుతున్నాడో నీ జీవితం అంతా కూడా నీ భర్త చుట్టే తిరగాలి తప్ప నీ భర్త మధ్యలోనికి ఎవరు కూడా రాకూడదన్న సంగతిని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. మరొక మాట చూద్దాం. సామెతల గ్రంథంలో ఉన్న మరొక మాటను చూడగలిగితే 31వ అధ్యాయము, సామెతల గ్రంథం 31వ అధ్యాయము 12వ వచనాన్ని ఒకసారి చూద్దాం. సామెతల గ్రంథం 31వ అధ్యాయం 12వ వచనం, ఆమె తాను బ్రతుకు దినములన్నీ అతనికి మేలు చేయును గాని కీడేమీ కూడా చేయదు. ఇందాకే దేవుని సేవకులు చెప్పినట్టుగా ఈరోజు ధనం కోసము, లేకపోతే గౌరవం కోసము, మరొకటి మరొకటి కోసము భర్తని ఇదిగో ఇది మరొక రకంగా చంపడానికైనా మరొక రకంగా ఇబ్బందులు పెట్టడానికైనా వెనుకాడనటువంటి తరములో, వెనుకాడనటువంటి సమాజంలో మనం బ్రతుకుతున్నాం. కాబట్టి ప్రియ సహోదరి, నీ బ్రతుకు దినములన్నీ కూడా దేవుడు నీకు చెప్పే మాట ఏంటో తెలుసా? నీ భర్తకు నువ్వు మేలు చేయాలి తప్ప కీడేమీ చేయకూడదు. కీడంటే ఏమి కీడు? అది నీ మాట ద్వారా కావచ్చు. కీడంటే ఏమి కీడు? నువ్వు తీసుకునే నిర్ణయం ద్వారా కావచ్చు, లేకపోతే నువ్వు చేసేటువంటి పనుల ద్వారా కావచ్చు. దేని చేతనైనను నీ భర్తకు కీడును ఏమాత్రము కూడా చేయకూడదు. ఇది దేవుడు నీకు సెలవిస్తున్న మాట. మరొక విధంగా చెప్పాలంటే నీ జీవితం బ్యూటిఫుల్గా ఉండాలి, నీ మ్యారేజ్ లైఫ్ అందంగా ఉండాలి, నీ కుటుంబం సంతోషంగా ఉండాలంటే నువ్వు పాటించాల్సినటువంటి ఈ మాట, నీ జీవితంలో నీ భర్తకు నువ్వు ఎప్పుడు కూడా కీడు చేయాలన్న తలంపు నీకు రాకూడదు. నాకు ఒక తెలిసిన సహోదరి కలదు, తనకు ఒక మంచి భర్త ఉన్నాడు. ఆ భర్త లక్షల రూపాయల జీతాన్ని సంపాదిస్తాడు. ఒకరోజు ఆ భర్తతో మాట్లాడుతున్నప్పుడు తన యొక్క ఇబ్బందిని తను నాకు తెలియపరుస్తున్నాడు. బ్రదర్, నా పరిస్థితి ఎలా ఉంటుందనంటే, ఆఫీస్కి నేను వెళ్ళేటప్పుడు ఏ రోజైనా నేను ఆఫీస్కి ఇన్ టైంకి నేను వెళ్ళకపోతే ఏంటి నా పరిస్థితి అని నేను ఎప్పుడు కూడా భయపడను బ్రదర్. నేను ఖచ్చితంగా సంతోషంగా ఏ టైంకైనా వెళ్ళొచ్చని వెళ్తాను, కానీ ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు మాత్రం నేను ఇంటికి ఎలా వెళ్ళిపోవాలో తెలుసా? ఇన్ టైంకి నేను వెళ్ళాలి. ఒకవేళ 5 నిమిషాలు నేను తిరిగి ఇన్ టైంగా వెళ్ళాలనుకోండి, 5 రోజులు గుర్తుండేలాగా నా భార్య నాతో గొడవ. ఎందుకు 5 రోజులు అంటే పని చేసేది 6 రోజులు కదా. ఒక రోజు తప్పాడు అనుకోండి, ఎన్ని రోజులు గుర్తుండాలి? చెవుల్లో రింగమని తిరుగుతూ ఉండాలి. ఎన్ని రోజులు? 5 రోజులు. నేను ఇన్ టైంకి వెళ్ళిపోవాలి, నేను ఇన్ టైంకి వెళ్ళిపోవాలి. ఇన్ టైంకి ఎందుకు వెళ్ళావు బ్రదర్ అంటే, బ్రదర్ నేను ఉంటుంది మెగా సిటీలో, ఇక్కడ ట్రాఫిక్ ఉంది, ట్రాఫిక్ ఉందంటే నాకు అనవసరం, ట్రాఫిక్ ఉంటే నువ్వు ఎర్లీగా బయలుదేరు. ఇదిగో నాకు మినిస్ట్రీ ఉంది, మినిస్ట్రీయా? నువ్వేనా పాస్టర్వా? నువ్వు ఉద్యోగం చేస్తున్నావు కదా, పాస్టర్లు పరిచర్య చేసుకుంటారు, నీకు పని ఏంటి, నీకు మినిస్ట్రీ ఏంటి అని తను అంటదంట. అంటే ఆదివారం మేమిద్దరం కలిసి మందిరానికి వెళ్తే చాలంట, ఆ తర్వాత దినాల్లో నేను ఇన్ టైంకి ఇంటికి వెళ్ళడానికి నేను పరిచర్య కూడా నేను చేయకూడదు అన్నాడు. జాగ్రత్తగా మీరు ఆలోచన చేయండి. సహోదరికి నేను చెప్తా ఉన్నాను ప్రేమపూర్వకంగా, నీ భర్త చేసే పని విషయంలో కానీ, నీ భర్త ఒకవేళ దేవుని పరిచర్యలో చేస్తున్నప్పుడు కానీ నువ్వు ఎలా ఉండాలి, దేవుడు నిన్ను ఏ రీతిగా నిర్ణయించాడు, దేవుడు నీ యొక్క రోల్ ఎలా డిసైడ్ చేశాడు అని అంటే నీవు సహకారిగా ఉండాలి, అపకారిగా నువ్వు ఏమాత్రం కూడా ఉండకూడదు. నీ భర్త చేసే పనులన్ని విషయంలో నువ్వు చాలా బాగా చేస్తున్నావు, ఇంకా నువ్వు బలంగా చేయాలని చెప్పి నువ్వు బలమిచ్చేటువంటి పాత్రగా నువ్వు ఉంటావు తప్ప ఇంటి దగ్గర ఉండి నువ్వు వెనక్కి లాగే పాత్రగా ఉంటే జ్ఞాపకం చేసుకో, నా భర్త నా కంట్రోల్లో ఉన్నాడని నువ్వు అనుకుంటావు, కానీ నీ కుటుంబం మాత్రం కంట్రోల్లో తప్పిపోద్ది. నీ భర్త నీ కంట్రోల్లో ఉండటం కాదు, నీ కుటుంబం కంట్రోల్లో ఉండాలంటే నువ్వు నీ భర్తకు ఎటువంటి కీడు కూడా తలపెట్టకూడదు. అది ఎవరి సలహా అంటే ఇదిగో ఈ కుటుంబాలలో ఉన్నటువంటి అద్భుతమైన కుటుంబాలలో ఉంటున్న సలహా కాదు, దేవుని వాక్యములో ఉంటున్నటువంటి సలహా. నీ ఇద్దరి మధ్య ఎవరు రాకూడదు, ఎవరైనా వచ్చి ఎటువంటి సలహాలు ఇచ్చినా సరే వాటన్నిటిని అక్కడే పెట్టి నీ భర్తకు నువ్వు బ్రతికే దినాలన్నింటినీ కూడా జ్ఞాపకం చేసుకోవాలి. సహోదరి ఎస్తేరమ్మ, మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ఏం చేయాలి? మేలు తప్ప కీడేమి కూడా మీరు చేయకూడదు. నేను బ్రదర్ కూడా రెండు మాటలు తెలియపరిచి నేను ముగింపులోనికి వెళ్తాం. సమూయేలు మొదటి గ్రంథంలోనికి ఒక వ్యక్తిని నేను చూపిస్తాను. సమూయేలు మొదటి గ్రంథము 25వ అధ్యాయాన్ని ఒకసారి చూద్దాం. సమూయేలు మొదటి గ్రంథము 25వ అధ్యాయము 3వ వచనాన్ని చూద్దాం. సమూయేలు మొదటి గ్రంథం 25వ అధ్యాయం 3వ వచనం. అతని పేరు నాబాలు, అతని భార్య పేరు అబీగయీలు. ఈ స్త్రీ సుబుద్ధి గలదే, రూపసి అయి ఉండెను. అయితే చర్యలను బట్టి చూడగా, అంటే పనులను బట్టి చూడగా నాబాలు ఎటువంటి వాడంట? మోటువాడు. నాబాలు ఎటువంటి వాడంట? దుర్మార్గుడుగా ఉన్నాడు. నాబాలు గురించి చెప్పబడినటువంటి ఈ యొక్క సంగతిని బట్టి చూస్తే ఈరోజు భర్త ఎలా ఉండకూడదంటే మోటుతనంగా ఉండకూడదు. అంటే కొంతమంది ఎలా ఉంటారంటే నేను చెప్పేదే కరెక్ట్, నా భార్య చెప్పేది ఏమాత్రం కూడా కరెక్ట్ కానే కాదు, ఇదిగో నేను అనుకున్నదే కరెక్ట్, నా భార్య ఇచ్చే సలహానైనా నా భార్య ఇచ్చేటువంటి సూచన అయినా ఏదైనా నీకు తెలియదమ్మా పో అనేటువంటి స్వభావము ఎవరికి ఉండకూడదు తెలుసా? భర్తగా బ్రదర్ వర్మ గారికి ఉండకూడదంట. ఎలా ఉండకూడదు? మోటుతనంతో ఉండకూడదంట, దుర్మార్గంగా ప్రవర్తించకూడదంట. ఎలా ఉండాలనంటే కుటుంబం అంటే మీరు ఒక్కరే కాదు, కుటుంబం అంటే నీ భార్య నీతో కలిసి ఉన్నదే కుటుంబం. ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడైనా ఆలోచన చేసేటప్పుడైనా ఇద్దరు కూర్చొని ఆలోచించాలి తప్ప అధికారం అంతా నాదే, సెంట్రల్గా నేనే కనబడుతున్నాను, ఫ్యామిలీకి నేనే హెడ్ని కాబట్టి నేను చెప్పిందే జరగాలి, నేను చెప్పినట్టే వినాలి, నేను చెప్పినట్టే కూర్చోవాలి, నేను చెప్పినట్టే ఉండాలి, నేను చెప్పినట్టే అన్నీ చేయాలంటే ఇంకా నీకు భార్య ఎందుకు, నువ్వే అన్నీ చేసుకో. నువ్వు అన్నీ చేసుకోవడానికి కాదు, మీరిద్దరు కలిసి ఉండాలి, కలిసి మీరిద్దరు కొనసాగాలంటే జ్ఞాపకం చేసుకోండి, అధికారాన్ని దేవుడు మనకిచ్చాడని చెప్పి భర్తగా నీ అధికార ప్రతాపాన్ని మీరు చూపించకూడదు. గృహహింసలు ఈరోజు ఎందుకు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి? అనేక మంది వివాహ వ్యవస్థలో నుంచి నాకు విడాకులు కావాలి, లేకపోతే నా పుట్టింటికి వెళ్ళిపోతాను, ఇదిగో నన్ను నేను బాగా చూడట్లేదు అనేటువంటి సమస్యలు ఎందుకు వస్తున్నాయంటే భర్త అనుకుంటున్నాడు, ఇదిగో కుటుంబానికి నేనే దిక్కును కాబట్టి నేనేది చెప్తే అది జరగాలని భర్త అనుకుంటాడు. బట్ బైబిల్ చెప్తుంది, కుటుంబానికి ఒకవేళ నువ్వు అధికారి అయితే అయి ఉండొచ్చు, కానీ నీ పైన అధికారి ఎవరై ఉండాలి? దేవుడు నీ పైన అధికారి అన్న సంగతిని మర్చిపోడు. నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా, నువ్వు ఎలాంటి కార్యక్రమాలు చేయాలనుకున్నా నీ భార్యతో కూర్చోవాలి, నీ భార్యతో డిస్కస్ చేయాలి. ఎందుకో తెలుసా? ఈ నాబాలు యొక్క మనస్తత్వం వల్ల అబీగయీలు కుటుంబాన్ని కోల్పోవాల్సి వచ్చింది, అబీగయీలు భర్తను పోగొట్టుకోవాల్సి వచ్చింది. భర్తను కోల్పోయేటువంటి పరిస్థితిలో అబీగయీలు ఎందుకు వెళ్ళిందయ్యా అంటే నాబాలు యొక్క మనస్తత్వం మంచిది కాదు. దేవుడు మనకు ఉన్నతమైనటువంటి కుటుంబాన్ని ఇచ్చినప్పుడు, మంచి భార్యని ఇచ్చినప్పుడు మన మనస్తత్వం ద్వారా ఇది మన కుటుంబాన్ని పాడు చేసుకునేటువంటి వ్యక్తులుగా ఉండకుండా మనం ఎలా ఉండాలో తెలుసా? ఇదే సమూయేలు గ్రంథంలో ఒక భర్త కనబడుతూ ఉంటాడు. మొదటి అధ్యాయంలో ఒక భార్య తనకున్న కష్టము చేత, ఒక భార్య తనకున్న ఇబ్బంది చేత అనేక రకాలుగా మానసికంగా కృంగి కృషించిపోతున్నప్పుడు తనతో మాట్లాడుతున్నాడు. మొదటి అధ్యాయము మొదటి సమూయేలు గ్రంథం 8వ వచనములో, ఆమె పెనిమిటి అయిన ఎల్కానా, హన్నా నీవెందుకు ఏడ్చుచున్నావు? నీవు భోజనము మానుట ఎలా? నీకు మనోవిచారం ఎందుకు కలిగినది? హన్నా, నీతో నేను మాట్లాడుతున్నాను ఒక భర్తగా. ఒకవేళ నీకు 10 మంది కుమారులు ఉంటే, ఇదిగో వారందరికంటే నేను ఎలా ఉంటాను తెలుసా? విశేషమైనటువంటి వాడనుగా నేను ఉంటాను. అన్నా, ఒకవేళ నీకు 10 మంది కుమారులు ఉంటే వారిని బట్టి నీకు ఎంత బలం ఉంటుందో, వారిని బట్టి కుమారులను బట్టి నీకు ఎంత ధైర్యం ఉంటుందో, కుమారులను బట్టి నీకు ఎంత సంతోషం ఉంటుందో, ఒక భర్తగా నేను చెప్తున్నాను, 10 మంది కుమారులు నీకు ఇచ్చే సంతోషాన్ని, ఆనందాన్ని, ఆదరణని, ఓర్పుని ఒక భర్తగా నేను ఇస్తానటువంటి భరోసా ఎవరెవరు కల్పించాలి తెలుసా? భర్త తన భార్యకు కలిగించాలి. ఎల్కానా మంచి మనసు కలిగిన వాడు. హన్నాకు బిడ్డలు లేకపోయినా, హన్నా ఇబ్బందుల్లో ఉన్నా, హన్నా లేమి స్థితిలో ఉన్నా తన పరిస్థితిని బట్టి ఎప్పుడు కూడా నిందించలేదు. కానీ ఈరోజు భర్తలు ఏం చేస్తారు? ఏం తెచ్చావు నువ్వు? ఏం తీసుకురావాలి నీకు? కట్నం తీసుకురావాలి, కానుకలు తీసుకురావాలి, కాకరకాయలు తీసుకురావాలి, బీరకాయలు తీసుకురావాలి, ఇంట్లో ఉన్న చెత్త అంతా నీకు తీసుకొని నీ ఇంట్లోనే పెట్టాలి. అప్పుడుగా నువ్వు ఎలా చూడవంట ప్రేమగా? ఒకవేళ ఏదైనా ఈ పెళ్ళిళ్ళో మాట్లాడేటప్పుడు ఏదైనా ఇస్తానన్నది పొరపాటున ఇవ్వలేకపోయారు అనుకోండి, నీకు ఊరుకుంటావా? నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో, నువ్వు ఎవరింటికి ఉండడానికి వీల్లేదు, నా ఇంటికి అంటే వివాహమైన తర్వాత కూడా భార్యకు తన పుట్టింటిని జ్ఞాపకం చేశాడంటే వాడికంటే హీనమైనటువంటి భర్త ఇంకొకడు. వివాహమైన తర్వాత ఇప్పుడు ఎవరామె? నీ కుటుంబానికి వచ్చినటువంటి నీ భార్య. ఇప్పుడు నీ కుటుంబ సభ్యురాలు. కానీ నువ్వు పుట్టింటికి వెళ్ళిపో, పుట్టింటి నుంచి తీసుకొచ్చే, పుట్టింటి నుంచి తగలబెట్టే, అన్ని తగలబెడితే కానీ నువ్వు ప్రేమించానంటే ఆ తగలబెట్టేదాన్ని ప్రేమిస్తున్నావా, లేకపోతే నీ భార్యను నువ్వు ప్రేమిస్తున్నావా? ఎల్కానాను చూసి ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాలి. బిడ్డల లేక మనోవిచారములో ఇదిగో ఆ బిడ్డ అన్న బాధపడుతున్నప్పటికీ ఎల్కానా ఇస్తున్న భరోసా మనం చూడాలి. అన్న, నేను 10 మంది కుమారుల కంటే నేను నీకు విశేషమైన వాడను. వర్మ బ్రదర్కి నేను చెప్తా ఉన్నాను, నాబాలు వంటి మనస్తత్వం, మోటుతనంతో కూడినటువంటి మనస్తత్వం నీకు ఉండకూడదు.
ప్రేమగా ఉండాలి, దానికంటే ప్రాముఖ్యంగా తనకు భరోసానిచ్చేదిగా ఉండాలి. మీరిరువురు కూడా ఇటువంటి వాక్యాలను మీరు ధ్యానించగలిగితే, పరిశుద్ధ గ్రంథంలో అది ఉంటుంది కనుక మీ జీవితంలో నేను చెప్తున్నాను, సెంటర్ మీకు దేవుని వాక్యం అయితే, మీ జీవితంలో సెంట్రల్ పాయింట్ దేవుడైతే, మీ జీవితం దేవుడు కోరుకున్నట్టుగా జతపరచబడి సంతోషంగా ఉంటుంది. ప్రేమపూర్వకంగా చెప్తున్నాను, మందిరానికి వెళ్ళండి, దేవుని వాక్యాన్ని చదవండి, దేవుని సేవకులకు లోబడి ఉండండి, మీ కుటుంబము దేవుడు కోరుకున్నట్టుగా సంతోషంగా ఉంటుంది. అట్టి స్థితిలో మీ కుటుంబం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తలలు వంచండి. చిన్న